జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా నేను మనస్ఫూర్తిగా క్షమాపణ వేడుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో మెయిన్ వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది అండ్ ఆలస్యమైనందుకు మన్నించండి. ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఇవాళ వీడియోలో చూపించబోయే దేవాలయం వచ్చేసి ఉజ్జయినిలో ఉన్న శ్రీ గదకాళికా మందిర్. ఈ గదకాళికా మందిర్ శక్తిపీఠంగా కొలవబడుతుంది. అండ్ అలాగే మహాకవి కాళిదాసు తన జీవితంలో జరిగిన పరిణామం ఈ దేవాలయంలోనే చోటు చేసుకుంది. ఆ పరిణామం ఏంటి అండ్ ఈ ఆలయం గురించి మరిన్ని విశేషాలు మెయిన్ వీడియోలో తెలుసుకుందాం. Let's dive into the video. మరొక్కసారి జై శ్రీరామ్ మిత్రులారా. ఇందాకే చెప్పాను కదా ఉజ్జయినిలో ఉన్న గదకాళిక మందిర్ చూపిస్తారని. అయితే గదకాళిక మందిర్ ఉజ్జయిని మహానగరం నుండి కొంచెం దూరంలో ఉంది. ఇదే నేను చెప్పిన గదకాళిక మందిర్. ఈ గదకాళిక మందిర్ శక్తిపీఠంగా కొలవబడుతుంది. ఎందుకంటే సతీదేవి యొక్క పెదవి భాగం ఇక్కడ పడిందని చెప్పేసి చెప్తారు. అండ్ కాళిదాస మహాకవి గురించి మీరు అందరు వినే ఉంటారు. కుమార సంభవం, రఘువంశం, అలాగే అభిజ్ఞాన శాకుంతలం వంటి ఎన్నో రచనలు చేసిన మహానుభావుడు. అతనికి నాలుక మీద బీజాక్షరాలు రాసింది ఈ అమ్మవారే. అమ్మవారు బీజాక్షరాలు రాసిన తర్వాతనే ఆయన మహాకవిగా పేరుగాంచారు. మేము ఆలయం దర్శనంకి వెళ్ళేసరికి అమ్మవారికి భోగ నివేదన జరుగుతుంది. మీరు చూడవచ్చు భక్తులు ఎంతమంది లైన్లో ఉన్నారో. అండ్ అలాగే మంగళ వాయిద్యాలు వాయిస్తూ భోగ నివేదన ఇస్తున్నారు. ఆ మ్యూజిక్ వినండి ఎంత బాగా వాయిస్తున్నారు. ఈ ఆలయం నిజంగా చాలా పురాతనమైనదండి. ఎందుకంటే కాళిదాస మహాకవి ఏ 12వ శతాబ్దానికో 13వ శతాబ్దానికి చెందినవాడు కాదు, 5వ శతాబ్దానికి చెందినవాడండి. 5వ శతాబ్దం అంటే గుప్తరాజులు పాలించే రోజులవి. అప్పటి నుంచి అమ్మవారు ఉన్నారంటే అర్థం చేసుకోండి ఎంత పవర్ఫుల్లో, ఎంత శక్తివంతమైన అమ్మవారు. ప్రతినిత్యం ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం కోసం భక్తులు పోటెత్తుతారు. దసరా వచ్చిందంటే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు దర్శనానికి. అలాగే ఉజ్జయిని చూడడానికి వచ్చిన వాళ్ళు ఈ అమ్మవారి దర్శనం తప్పకుండా చేసుకుంటారు. రాజా విక్రమాదిత్యుడు తెలుసు కదండి, విక్రమ్ బేతాళ్ కదా, ఆ రాజు కూడా ఈ అమ్మవారి దర్శనం చేసుకునేవారట. మొదటగా ఈ దేవాలయాన్ని 7వ శతాబ్దంలో హర్షవర్ధన్ అనే రాజులు కట్టించారు. ఈ ఆలయంలో ఉన్న ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ స్త్రీలు అమ్మవారికి అభిషేకం, అలంకరణ, ధూపదీప నైవేద్యాలు చేస్తుంటారు. సాధారణంగా ఏ దేవాలయంలో చూసుకున్నా ఇవన్నీ మగవాళ్ళే చేస్తారు, కానీ ఈ దేవాలయంలో ఆడవాళ్ళు కూడా చేస్తుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి. Thanks for watching. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.